చిన్నపిల్లల ఆలనా పాలనా చూస్తూ తన కన్నబిడ్డలుగా చూసుకునే అంగన్వాడీ కార్యకర్తల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించకపోవడం దారుణమని ప్రముఖ కొరియోగ్రాఫర్ johnny master అన్నారు. నెల్లూరు జిల్లా తరుణవాయి గ్రామంలో ఇటీవల మృతి చెందిన అంగన్వాడీ కార్యకర్త వనమ్మ కుటుంబాన్ని ప్రముఖ కొరియోగ్రాఫర్ johnny master, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గునుగల కిషోర్లు పరామర్శించారు. ఈ సందర్భంగా వనమ్మ కుటుంబాన్ని ఓదార్చుతూ ఆ కుటుంబానికి 70,000 ఆర్థిక సహాయాన్ని johnny master అందించారు. అనంతరం వనమ్మ కుటుంబాన్ని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు.
ఈ టైంలో ఇలా వచ్చి ఇవ్వటం చాలా కొంచెం బాధాకరంగా ఉంది. ఆయా అంటే చెప్పాను కదా, తల్లి లాంటి, అంటే తల్లితో సమానం. సో అలా అంత కష్టపడి వాళ్ళు అంత చేస్తూ, అంటే ఆమె తను ఎంత బాధపడి ఉంటే, ఆ అమ్మ ఎంత బాధపడి ఉంటే తను అలా దానికి గురి అవుతుంది హార్ట్ అటాక్ కానీ. సో మళ్ళీ నేను మళ్ళీ గొంతెత్తుతున్నాను అంగన్వాడీ వాళ్ళ గురించి. వాళ్ళు ఏదైతే అంగన్వాడీ న్యాయబద్ధ ఏదైతే కోరికలు ఉన్నాయో, ఏదైతే ఇస్తా అన్నారో ఖచ్చితంగా ఇవ్వాలని నేను జగన్ గారిని కోరుకుంటున్నాను. ఎక్కువ కాదు, వాళ్ళు అడిగే డిమాండ్ సింపుల్, ఏమీ లేదు. పక్క రాష్ట్రాల్లో ఎంత ఉందో దానికంటే ఒక 1000 ఎక్కువ వేసి ఇస్తా అన్నారు. సో అక్కడ 13,000 ఎంత ఉంది కదా, మన హైదరాబాద్ 13,500 ఉంది.
13.5.
సో ఇక్కడ ఒక 1000 ఎక్కువ ఇచ్చి ఇస్తా అన్నారు, అదే డిమాండ్స్ అడుగుతున్నారు, ఎక్కువ లేదు. అలాగే ఒక రిటైర్మెంట్ అయినా ఒక మనిషి చనిపోయినా 50,000 1,00,000 రూపాయలు అనేది చాలా తక్కువ. సో మా యూనియన్లోనే మేము 4 to 5 lakhs దాకా ఇస్తాము. ఒక మనిషి రిటైర్డ్ అవుతున్నా, చనిపోతున్నా గౌరవంగా వాళ్ళకి శాల్వా కప్పి, వాళ్ళకి పాత మెమరీస్ అందరూ మంచిగా వాళ్ళకి ఇచ్చి మెమోంట్ ఇచ్చి వాళ్ళని చాలా చాలా గౌరవంగా పంపిస్తాం. సో మేమే అంత చేస్తున్నప్పుడు ఒక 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 తల్లిలాగా బిడ్డల్ని తీసుకుని వెళ్ళి ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళి వాళ్ళు మంచి చెడు చూసుకోవటం, వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళినా, వాళ్ళు సరే కక్కుకున్నా, వాళ్ళు ఏం చేసినా కూడా వాళ్ళని ఒక తల్లిలాగా గుండెలు హత్తుకొని అంత ప్రేమని పంచుతున్న వాళ్ళకి సో ఇది జరగటం అనేది కరెక్ట్ కాదు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇప్పటికైనా మంచి నిర్ణయాలు తీసుకొని కడుపు మండి వీధికెక్కిన ప్రజలను అందరినీ కూడా, ఎవరైతే గతంలో ప్రభుత్వానికి పనిచేసిన కార్మికులు అయితే ఏమి, అంగన్వాడీ టీచర్స్ అయితే ఏమి, మిగిలిన ఉద్యోగస్తులందరూ కూడా ఆదరించాలి. కడుపు మంట మంచిది కాదు. ఇప్పటికే ఎంతో పాపాన్ని మూట కట్టుకున్నారు. అక్రమంగా సహజ వనరులు దోచుకుంటూ కోట్ల రూపాయలు సంపాదిస్తున్న మీకు కనీస వేతనాలు ఇవ్వాలనే ఇంగిత జ్ఞానం లేకుండా పోయింది. జనసేన.